Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి పిల్లలు స్కూల్కి 8, 7:48 లోపు అంతా వెళ్ళిపోతారండి. సో వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు, నేను కూడా ఇంకా టిఫిన్ తినేసి నిద్రపోయాను అనమాట. ఈరోజు ఎందుకు నాకు ఫుల్గా నిద్ర వచ్చేసింది, పొద్దున్నే నిద్రపోయినా. ఇంకా ఎప్పుడైతే లంచ్ అయితే వండుతున్నా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది కదా, సో లేట్ అయిపోతుంది. 11కి లేచాను అనమాట. 11కి లేచి ఇంకా ఫ్రెష్ అయ్యాను. ఈరోజు అసలు పూజ కూడా చేయలేదన్నమాట. ఇంకా వెంటనే నిద్ర వచ్చేసింది నాకు. ఇంకా ఇప్పుడు రైస్ అయితే క్లీన్ చేసి పెట్టాను. నేను పోపు కూడా వేసేసి రైస్ అయితే వండేయాలి. రైస్ అలాగే కర్రీ కూడా చేయాలన్నమాట. నిన్న రైస్లో నేను ఉప్పు వేయడం మర్చిపోయాను, అలాగే ఇలాగే రైస్ అయితే పెట్టేసాను అనమాట. సో రైస్ కొద్దిసేపు నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టిక్ చేసేసాను అనమాట. ఇంక ఇక్కడైతే నేను కర్రీ కోసం చిక్కుడుకాయలు వచ్చాను. చిక్కుడుకాయలు అలాగే రసం చేద్దాం అనుకుంటున్నాను. చిక్కుడుకాయలు వచ్చేసి తర్వాత రసం చేద్దాము అనుకుంటున్నాను అనమాట. ఈరోజు నా లంచ్ అయితే ఇదే. వీటిని ఇలా ఒకవైపు తర్వాత ఇంకోవైపు ఇలా కట్ చేసేసి ఇలా 2 పార్ట్స్గా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా అలాగే చేసుకోవాలండి. రసంలోకి ఈ చిక్కుడుకాయ ఫ్రై బాగుంటుంది. సో ఈ కర్రీస్ బాగానే తింటారు పిల్లలు కూడా. ఈ మధ్య మార్నింగ్ టైం కానీ లేదంటే ఆఫ్టర్నూన్ టైం కానీ 1 అవర్ అయితే నిద్రపోతున్నానండి. నిద్రపోకపోతే నాకు ఫుల్గా హెడేక్ వచ్చేస్తుంది అనమాట. సో తర్వాత పిల్లల్ని చూసుకోవడం నాకు కష్టమైపోతుంది. ఇంకా ఎంత కష్టమైనా సరే నిద్ర రాకపోయినా సరే కాసేపు కళ్ళు మూసుకొని అలాగే నిద్రపోతానండి. ఖచ్చితంగా నిద్రపోతున్నాను. ఇంకా 10 డేస్ నుంచి బాగా నిద్ర వస్తుంది అనమాట. లేదంటే నాకు ఎక్కువ హెడేక్ వచ్చేస్తుంది, మైగ్రేన్ ఉంది నాకు, దానివల్ల నాకు ఎక్కువ రెస్ట్గా ఉండాలనిపిస్తుంది. అందుకే ఈరోజు పొద్దున్నే వచ్చేసింది నిద్ర, పొద్దున్నే పడుకునేసాను. ఇంక ఈలోపు పిల్లలు కూడా టైం 12 అవుతుంది, 12:30 కంటే పిల్లలు వచ్చేస్తారు. కాబట్టి ఇంకా తొందరగా వంట చేసేస్తే హ్యాపీగా పిల్లలకి అన్నం తినిపించుకోవాలి కదా. సో ఫుడ్ పెట్టేస్తే నాకు తర్వాత టెన్షన్ తగ్గిపోతుంది అనమాట. అందుకోసం ఇంకా తొందరగా లేచి ఫ్రెష్ అయ్యి వంట స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా గిన్నెలు కడగడం అలాంటివి ఏం లేవు అండి. పొద్దున్న టిఫిన్ ఉన్నప్పుడే వెంటనే కడిగేసాను అనమాట. వర్క్ ఏం లేదు, అందుకే ప్రశాంతంగా నిద్ర వచ్చేసింది.
ఇప్పుడైతే చిక్కుడుకాయలు అన్నీ వచ్చేసానండి. ఇంకా తర్వాత ఫ్రై అయితే స్టార్ట్ చేయాలి. ఆల్రెడీ రైస్ చూడండి ఉడుకుతుంది అనమాట. సో ఇప్పుడైతే ఫ్రై చేసేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం ప్యాన్ యూస్ చేసేటప్పుడు ఒక్కసారి క్లీన్ చేసి పెట్టుకోండి. దానిపైన బొద్దింకలు సో ఇలాంటివి ఏదో ఒకటి ఉంటాయన్నమాట. సో ఒకసారి వంట చేసే ముందు క్లీన్ చేసుకుంటే మంచిది. అయితే వేడైపోయింది. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. మరీ ఎక్కువ ఆయిల్ వేసి మనకి ఫ్రై అంతా ముద్దలాగా అయిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, 2 లేదా 3 ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత పచ్చికరివేపాకు, తర్వాత కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి వేస్తేనే దానికి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గాలన్నమాట. ఇందులోనే కొద్దిగా ఇంగువ వేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని ఆనియన్స్ కూడా చక్కగా మగ్గించుకున్న తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ వేసుకోవాలి. వీటిని పందిరి చిక్కుడు అని కూడా అంటారండి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు ఇందులో వేసేసుకోవాలి. సాల్ట్ కూడా నేను ఒకేసారి వేసేస్తున్నాను. ఇప్పుడు వేసేస్తే మనకు చిక్కుడుకాయకి మంచిగా పడుతుంది అనమాట. ఇంకా సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతాయి.
చూడండి, మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలాగే వదిలేస్తే చిక్కుడుకాయలు చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. సో రైస్ కూడా ఆల్రెడీ సగం ఉడికిపోయింది. ఇప్పుడు వచ్చేసి రసం చేయడం కోసం టమోటాలు అలాగే చింతపండు బాగా పిసికి పెట్టుకోవాలి. రసం చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో తప్పకుండా చూడండి. ఇలా 3 బాగా పండిన టమోటాలు అలాగే లెమన్ సైజ్ అంత చింతపండు ఇవి 3 వేసి బౌల్ నిండా వాటర్ వేసేసుకొని బాగా పిసికేసుకోవాలి. మనం హ్యాండ్ తోటి చేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. మిక్సీలో కూడా వేసుకోవచ్చు అండి. మొత్తం వేసేసి వాటర్ వేసేసి జ్యూస్ లాగా చేసిన తర్వాత మనం రసం చేసుకోవచ్చు. అంటే ఇలా హ్యాండ్తో పిసికి చేసుకుంటేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. కొంతమంది టమోటాలు బాయిల్ చేసి కూడా చేస్తారు, దానికంటే కూడా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఒక్కసారి వీడియో లాస్ట్ వరకు చూసి ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, కొద్దిసేపు గట్టిగా పిసికేస్తే మనకి ఇలా మొత్తం గుజ్జు సపరేట్ అయిపోతుంది అనమాట. రసం చేసుకునేటప్పుడు ఈ గుజ్జు అంతా సపరేట్గా తీసేయాలి. నీట్గా పిసికేసుకుంటే మనం రసం నీట్గా పక్కకు వచ్చేస్తుంది. ఈ గుజ్జు తీసేసి పడేయాలి, అంతే. ఇంకా దీనికి పోపు వేసుకుంటే రసం అయితే రెడీ అయిపోతుంది. ఈ మధ్య చాలా రోజులైంది రసం చేసి, 1 మంత్ 2 మంత్ అలా అయిపోయింది అనమాట. 2 మంత్స్ అయిపోయింది రసం చేసి. ఇదండి. చూడండి, చిక్కుడుకాయలు అయితే చక్కగా మగ్గిపోయాయి. సో ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులో నేను పల్లి పొడి వేస్తాను. కొంతమంది పుట్నాల పప్పుల పొడి వేస్తారు, నేనైతే పల్లి పొడి వేస్తాను. పల్లి పొడి అయితే రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది అనమాట టేస్ట్. మనం రసం లేకపోయినా పర్లేదు, పల్లి పొడి వేసుకుంటే హ్యాపీగా రైస్లోకి తినేయచ్చు. ఇలా నేను ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను పల్లి పొడి రెడీ చేసుకొని. కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకు రైస్లో కలుపుకొని తినడానికి బాగుంటుంది. ఇలా ఒక్కసారి కలిపేసుకుంటే చిక్కుడుకాయ తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇది స్టవ్ మీద ఎక్కువసేపు ఉంటే మనం పల్లి పొడి మాడిపోతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇదే మళ్ళీ పొడి వేసిన తర్వాత వేగించాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం రసం చేసుకోవాలి. రసం చేస్తున్నాను. రసంకి వచ్చేసి ఇలా గిన్నె లాంటిది పెట్టాను అనమాట. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి.
తర్వాత ఇందులో కొన్ని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కంపల్సరీ అండి ఆవాలు జీలకర్ర, దేనిలోకైనా ఆవాలు జీలకర్ర రెండు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసాను. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి. మంట ఎప్పుడైనా సరే సిమ్లోనే పెట్టుకోండి రసం చేసేటప్పుడు, లేదంటే మాడిపోతుంది. ఇలా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత 6 to 7 వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. మనం ఇందులో కారం పొడి వేయం కాబట్టి కొంచెం ఎండుమిర్చి ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా తుంచి వేస్తే మనకు ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా తెలుస్తాయి. పచ్చి కరివేపాకు 3 రెమ్మలు వేసేసాను. ఇవి బాగా వేగనివ్వాలి. ఇలా మూత పెట్టేస్తే మనకు ఆయిల్ మీద పడకుండా ఉంటుంది. మంట సిమ్లోనే ఉండాలి, లేదంటే తొందరగా మాడిపోతుంది. మాడిపోతే రసం టేస్టే మారిపోతుంది. చాలా సింపుల్ రసం. ఇలా చేసుకుంటే గ్లాసు గ్లాసులు తాగేస్తారండి. మనకు కొట్టి రసమే తాగేయాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఇంగువ వేస్తున్నా. మళ్ళీ ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ పిసుకు పెట్టుకున్న టమోటా వేసేసుకోవాలి. గుజ్జు తీసి వేసుకోండి. ఫస్ట్ కొద్దిగా ఇలా వాటర్ వేసేస్తే మనకు ఆయిల్ అనేది మీద పడకుండా ఉంటుంది. తర్వాత ఇలా చెయ్యి అడ్డుగా పెట్టుకొని అందులో ఉన్న గుజ్జు మొత్తం తీసేసేయాలి. అంతే. ఇంకొంచెం వాటర్ వేసేసి ఒక్కసారి ఇలా నీట్గా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒకేసారి సరిపడా ఉప్పు వేసేస్తున్నాను. కొంచెం ఉప్పు వేసేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుంటే మనకు రసం అనేది బాగా ఉడుకుతుంది. మంట కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఒక 10 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. రసం అయితే ఉడుకుతుందండి. ఇప్పుడు రసం పొడి వేసేస్తున్నాను. ఇది ఆచి రసం పొడి, భలే ఉంటుంది టేస్ట్. ఇందులో 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసాను అనమాట. నేను ఎప్పుడైనా సరే రసం పొడి వేస్తాను. ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. మనం అన్నీ కూడా దంచి వేసుకుంటే ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. అసలు రసం పొడి వేసిన తర్వాత ఇప్పుడు బాగా ఉడుకుతుంటే మనకు మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. రసం పొడి వేసిన తర్వాత ఇంకో 5 మినిట్స్ వరకు బాగా ఉడికించుకుంటే రసం అనేది రెడీ అయిపోయింది. రైస్ కూడా రెడీ అయిపోయింది. రైస్, రసం, అలాగే చిక్కుడుకాయ ఫ్రై. సో ఈరోజు లంచ్లోకి ఈ 3 ఐటమ్స్ అండి, 2 కర్రీస్ అంతే. ఇంకా పెరుగు ఉంది ఆల్రెడీ, అంతే. రసం అయితే సూపర్గా కుదిరింది. లాస్ట్లో కొంచెం షుగర్ వేస్తే మనకు రసంలో పులుపు ఎక్కువ ఉన్నా కారం ఎక్కువ ఉన్నా బ్యాలెన్స్ అవుతుందండి. ఇంకా చూడండి, ఇలా కొద్దిగా 1 టేబుల్ స్పూన్ వేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. కొంచెం షుగర్ వేస్తే మనకు బ్యాలెన్స్ అవుతుంది అనమాట టేస్ట్. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మూత పెట్టేయాలి, లేదంటే రసంలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా పోతాయి. ఆ స్మెల్ పోతే మనకు బాగుంటుంది అనమాట. సో ఇలా మూత పెట్టేస్తే ఇంకా రసం అయితే రెడీ అయిపోయింది. అంతే, చిక్కుడుకాయ ఫ్రై. అయ్యో మూత ఇరుక్కుపోయింది. రసం, రైస్, తర్వాత చిక్కటి పెరుగు. ఈరోజు లంచ్లోకి ఇదేనండి. సో లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు వచ్చే టైం కూడా అయిపోయింది. పిల్లలు వచ్చాక ఇంకా లంచ్ తినిపించేస్తే నాకు ఒక పని అయిపోయినట్లు అనిపిస్తుంది. మూత అయితే క్లోజ్ చేసాం కానీ అదైతే రసం మీద ఇరుక్కుపోయింది. అతి కష్టం మీద తీసాను. మొత్తానికైతే మూత వచ్చేసింది. సో రసం, చిక్కుడుకాయ ఫ్రై, రైస్, పెరుగు, అంతే. ఇంకా పిల్లలు వచ్చే టైం అయిపోయింది. ఇంకా పిల్లలకి కూడా లంచ్ తినిపించేయాలి. సో ఇదండి ఈ రోజుటి వ్లాగ్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అదండి ఈరోజు సింపుల్గా వ్లాగ్ వచ్చేసి. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. సో ప్లీజ్ దాని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కితే మా వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. తప్పకుండా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండి. So bye, thank you.